ఈ ప్రాంతం ఇంత డెవలప్ కావడానికి ఈ ఊరు గ్రామ ముద్దుబిడ్డ చైర్మన్ విజయ్ భాస్కర్ రెడ్డి గారికి నా తరపున, నా ఊరి తరపున శిరస్సు వంచి నమస్కరిస్తూ, ఇంత పెద్ద యాగాన్ని భుజస్కంధాలపైన వేసుకొని పనిచేయడం అంటే మామూలు విషయం కాదు. అదేవిధంగా పిరమిడ్ ట్రస్ట్లో ఉన్నటువంటి పెద్దలందరూ వారి యొక్క యూనిట్గా ప్రతి ఒక్కరూ ఒక్కొక్క పనినిగా తీసుకొని ఎవరి పని వాళ్ళు క్రమపద్ధీకరణగా ఇన్ని రోజుల సంధి లక్షలాది మంది వచ్చిపోయినరు. ఎక్కడ ఏ ఆటంకం జరగకుండా, ఏ డిస్టర్బెన్స్ లేకుండా సాంబశివరావు సార్ గారు కావచ్చు, దామోదర్ గారు రావచ్చు, శ్రీరామ్ గోపాల్ సార్ రావచ్చు, లక్ష్మీ మేడం కావచ్చు, శృతి మేడం రెగ్యులర్గా ఈ స్టేజ్ పైన ఆమె లక్ష్మీ లేక ఒక లక్ష్మి తల్లి లేక ప్రవర్తిస్తూ ఆమె మాట్లాడుతుంటే ఎంతో అద్భుతంగా వినాలనిపిస్తూ ఉంటుంది మా అందరికీ. ఇక్కడ ఉన్నటువంటి ట్రస్టు సభ్యులందరికీ పేరు పేరున మరొకసారి నమస్కరిస్తూ, మా ఎంఆర్ఓ గారు ఈ మండల్లో 3 నెలల నుంచి ఈ మండలానికి రావడం జరిగింది. వారిని ఈరోజు మేము తీసుకొని వస్తే వారెంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. చాలా బిజీగా ఉన్నారు ఈరోజు. కానీ ఈ ప్రాంగణానికి వచ్చినాక హాఫ్ అన్ అవర్ కేటాయించడం చాలా అదృష్టకరం. వారికి ఎంతో చాలా busy schedule. Madam thank you madam. మీ అందరికీ కడ్తాల్ మండల్ ఆఫీసర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ఊరు చాలా చక్కగా ఏది చెప్పినా ఎక్కడ వంకకుండా భయపడకుండా నిదర్శనంగా ఉండి పనిచేస్తాం ఈ ఊరు గ్రామ ప్రజలం. ఇక్కడ నిరంతరం ఈ రోడ్డుకు నన్ను అన్నారు భాస్కర్ రెడ్డి సార్ మొన్న సర్పంచ్ గారు దగ్గరుండి పనిచేయించుండు రోడ్డుకు అని అనడం, కానీ నా వంతు 25% ఇక్కడున్నటువంటి అక్కడ లీడర్ జగన్ గౌడ్ గారు ఉన్నారు. వారు మన్ను బుక్కుతూ మన్నులో కలిసిపోయి రాళ్ళు వేరుతూ పనిచేశారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. నేను బయట బయట తిరిగినా తను నిద్రగాసి రాత్రింబవళ్ళు కష్టపడి రోడ్డును 2 లైన్ల రోడ్డును ఒక దగ్గర 30 ఫీట్లు 24 ఫీట్ల రోడ్లను వేయించుకుంటూ వచ్చి ఆఫీసర్ల దగ్గర వాళ్ళను ఇట్లా కాదు ఇట్లా అని చెప్పేసి చెప్పినటువంటి వ్యక్తి ఘనత వారిదే, జగన్ గౌడ్ గారిదే. సర్పంచ్ది 25% ఈ బాధ్యత 75% జగన్ గౌడ్ గారిది అని చెప్పేసి సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. మేడం చిన్న రిక్వెస్ట్, ఈ ప్రాంతానికి వచ్చినాక ఎంఆర్ఓ గారు మాట్లాడవలసిందిగా కోరుకుంటా ఉన్నాం. ఈ ప్రాంతానికి మీరు వచ్చినందుకు మీకు ఎట్లా అనిపిస్తుంది, వీళ్ళందరినీ చూస్తే ఎలా అనిపిస్తుంది? మీరు 2 నిమిషాలు, ఎక్కువ టైం లేదు, 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుకుంటూ, అదేవిధంగా మా PMC అన్న ఫోటోగ్రాఫర్ నీకు ధన్యవాదాలే, నీకు శ్రమకు. నేను చూస్తూ ఉన్నా, ఎప్పుడు చూసినా నువ్వు ఆ కుర్చీ ఆ ఫోటోగ్రాఫర్ పట్టుకుంటా ఉన్నావు, నీవు అందరినీ పత్రికల వైపు తీసుకుపోతున్నావు, టీవీల వైపు తీసుకుంటావు. నీకు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. వాసన, మాకు ఇంకా ఈ పిరమిడ్కి ఎన్నో కార్యక్రమాలు చేసి పెట్టాలని చెప్పేసి ఈ సభాముఖంగా కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా సాంబశివరావు సార్ గారు, దామోదరన్న, లక్ష్మమ్మ మేడం గారు, శ్రీరామ్ గోపాల్ సార్ గారు, అదేవిధంగా మాధవి మేడం గారు, వీళ్ళందరూ నిరంతరం ఒక నెల నుంచి ఈ కార్యక్రమాన్ని ఎలా చేయాలి, ఎలా దిగ్విజయం చేయాలి, ఎట్లా బాగు చేయాలని చెప్పేసి వారు కష్టపడ్డందుకు అన్న మీరందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నానే. మీరు మీకెప్పుడు మేము రుణపడి ఉంటాం, మాకెప్పుడు ఇట్లా సహకరించాలి, మీకు ఎప్పుడు ఏ పని కావాలన్నా మా ఆఫీసర్ల తరపున నేను చేసి పెడతానని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. Thank you madam, ఈ అవకాశం ఇచ్చినందుకు. మా ఎంఆర్ఓ గారు ఒక పని మాట్లాడవలసిందిగా కోరుకుంటా ఉన్నాను. Thank you madam.